హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము హైదరాబాద్ షిఫ్ట్ అయినామని చెప్పేసి లాస్ట్ వీడియోస్లలో నేను చెప్తున్నా కదా. హైదరాబాద్ షిఫ్ట్ అయినాక మేము ఉంటున్న హోమ్ టూర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇది ఉంటున్న ఇల్లు అయితే ఇది మేము 3 BHK villa rent తీసుకున్నాం అనమాట. ఇది ఎంటర్ అవ్వగానే మెయిన్ ఎంట్రన్స్. ఇది హాల్. హాల్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. తర్వాత ఇది టీవీ యూనిట్. కాకపోతే ఇప్పుడు ఉంటున్న ఈ ఇల్లు వచ్చేసి కొంచెం ఓల్డ్గానే ఉంది. ఒక 12 years, 10 years back construction చేసిన విల్లాస్ అనమాట ఇవి. మాకు అర్జెంటుగా ఏమంటారు, ఇదే దొరికేసింది. వెతికి వెతికినాక ఇదే దొరికేసింది. సరేలే అని చెప్పేసి ఫైనల్ చేసేసినాం. మాకు ఇంత పెద్ద ఇల్లు కూడా అవసరం లేదు, మేము ఉండేది ఇద్దరమే. కాకపోతే ఇక్కడ ఇందులో ఉండే మైనస్ ఏంటంటే పూజ గది లేదు. పూజ గది ఉంటే బాగుండు అనిపించేసేది. ఈ కిచెన్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. మేము బెంగళూరు ఉన్న దానికంటే చాలా స్పేషియస్గా ఉంది. ఇది వచ్చేసి కింద బెడ్రూమ్ అనమాట. గెస్ట్ బెడ్రూమా లేకపోతే ఏ బెడ్రూమా అది మన ఇష్టం. మేమైతే ఇదే వాడుతున్నాం, ఎందుకంటే ఇందులోనే గీజర్ ఉంది కాబట్టి. కాకపోతే ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ వేయలేదు. డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చుంటే బాగుండేది. ప్రతి బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇక్కడ ఇది ఏంటంటే స్టోరేజ్ అనమాట. స్టోరేజ్ పెట్టుకోవడానికి, స్టోరేజ్ are మనం ఇన్వర్టర్ పెట్టుకోవడానికి కూడా అక్కడే ఉంది. ఇప్పుడు మనం పైకి వెళ్ళడానికి అప్స్టేర్ అనమాట. మేము ఉంటున్న విల్లాస్లో ఈ కమ్యూనిటీలో అయితే 250 విల్లాస్ వరకు ఉన్నాయంట. చాలా బాగుంది ఇక్కడైతే. అంటే గ్రీనరీ ఇష్టపడే వాళ్ళకైతే బాగా నచ్చుతుంది. ఇది వచ్చేసి పైన వచ్చేసిన తర్వాతకి ఒక హాలు, 3 బెడ్రూమ్స్ ఉన్నాయి. ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. దీనికి చిన్న బాల్కనీ ఇచ్చేసిండ్రు. తర్వాతకి కంప్యూటర్ సిస్టమ్ యూనిట్ కూడా ఇచ్చిండ్రు అనమాట. ఇది డ్రెస్సింగ్ టేబుల్. ఇక్కడ పక్కన ఉన్న డోర్ ఏంటంటే బాత్రూమ్ అనమాట. ఇది మెయిన్ బాల్కనీ, పెద్ద బాల్కనీ హాల్కి అటాచ్ అయి ఉంటుంది. అంటే చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంది. నాకైతే ఈ బాల్కనీ బాగా నచ్చింది. ఇక్కడ కూర్చొని వర్షం వస్తున్నప్పుడు బాబా బాబా ఆ వ్యూ చూస్తుంటే అయితే సూపర్ ఉంది. ఇది వచ్చేసి కిడ్స్ బెడ్రూమ్ అనమాట. చాలా చిన్నగా ఉంది. మేమైతే ఇది ప్రస్తుతానికి స్టోరేజ్ రూమ్ లాగా వాడుతున్నాం. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ ఇచ్చిండు. ఇప్పుడు మీకు కనిపిస్తున్న డోర్ వచ్చేసి వాష్రూమ్ అనమాట. ఇప్పుడు వెళ్ళే ఈ స్టెప్స్ అయితేనేమో టెరెస్ పైకి వెళ్ళడానికి అనమాట. ఇది డోరు. ఇది పైన వ్యూ అనమాట. చాలా బాగుంది. పైన కూడా మనము ప్లాంట్స్ పెంచుకోవచ్చు. ఇష్టం ఉన్న వాళ్ళైతే టెరెస్ గార్డెన్ చేసుకోవచ్చు అనమాట. చాలా స్పేషియస్గా ఉంది టెరెస్ కూడా. అయితే ఇక్కడ ఏంటంటే ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే ప్రతి ఇంటికి గార్డెన్ చేసుకోవడానికి ప్లేస్ ఉంది. మేమున్న ఇప్పుడు వచ్చిన ఇంట్లోకైతే ఏమంటారు, చాలా చెట్లు ఉన్నాయి. నాకైతే ఒకటి సర్ప్రైజ్ అనిపించింది ఏంటంటే ప్రతి చెట్టు ఉంది. ములక్కాయ చెట్టు, తమలపాకు చెట్టు, తులసి చెట్టు, మందార చెట్టు, నిమ్మ చెట్టు, కరివేపాకు చెట్టు. నాకు సర్ప్రైజ్ అన్నా కదా, ఇక అరటికాయ చెట్టు అనమాట. అరటికాయ చెట్టు ఉంది, ప్లస్ గెల కూడా వేసింది. నాకైతే గెల చూడంగానే వావ్ అనిపించింది. మళ్ళీ ఇవేమో కాయలు ఉంటాయి, తమిళనాడు సైడు వండుకుంటారనమాట. ఈ కాయల పేరు నాకు తెలీదు, కాకపోతే నేను వీడియోస్లో చూసిన, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. దానిమ్మ చెట్టు, పప్పాయ చెట్టు, ఈ చెట్టు లేదు అని అయితే లేదు. మ్యాంగో, కరివేపాకు, బచ్చల కూర, కాకరకాయ, అబ్బబ్బబ్బా ఇంకా చాలా పెంచుకోవచ్చు. ఇదంతా క్లీన్ చేయాలి, నేను క్లీన్ చేపియలేదు. చేపించినాక నేను గార్డెన్ పెంచుతాను అనమాట. అయితే ఇప్పుడు ఉంటున్న ఇంట్లో జిల్లెడు చెట్టు కూడా ఉందన్నమాట. అది ఉండొచ్చో ఉండకూడదో కూడా కామెంట్లో పెట్టండి. అయితే ఫ్రంట్ సైడ్ వచ్చేసి పప్పాయ మ్యాంగో ట్రీ కూడా ఉందన్నమాట. ఈ వీడియో నేను ఎప్పుడో తీసిన, కాకపోతే నాకు అప్లోడ్ చేయడానికి టైం లేకుండా అందుకే నేను చేయలేకపోయినా. మళ్ళీ ఆ సామాన్లన్నీ చదివినాక కూడా వీడియో తీసి.